చాలా ఈజీగా మనం బత్తాయి జ్యూస్ అయితే తయారు చేసుకోవచ్చు. మళ్ళీ దీనికోసం షాప్కి వెళ్ళి అక్కడ 60 రూపీస్ 50 రూపీస్ పే చేసి బత్తాయి జ్యూస్ తాగడం చాలా కష్టం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా వచ్చింది. Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం మరొక అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోలో మనం మల్టీ క్రషర్ అయితే అన్బాక్సింగ్ చేసాము. అది కిచెన్ గ్యాడ్జెట్, అంటే దాన్ని యూజ్ చేసుకొని మనం వెజిటేబుల్స్ ఎలా కటింగ్ అయితే చేసుకోవాలని మొత్తం కూడా చూపించాను. అది మనం ఆ ప్రోడక్ట్ అమెజాన్ నుంచి కొన్నాం ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఈరోజు మనం అన్బాక్సింగ్ చేయ ప్రోడక్ట్ ఇది ఆఫ్లైన్లో కొన్నా ఫ్రెండ్స్. అంటే మా ఊర్లో షాప్ ఉంది ఒకటి, ఆ షాపులో ఇట్లాంటి వస్తువులు కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నిన్న ఆ షాప్కి వెళ్ళాను. షాప్లోకి వెళ్తే నాకు ఇది కొంచెం డిఫరెంట్గా అయితే కనిపించింది. కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుంటారు ఫ్రెండ్స్. దీని పేరు Fruit juicer. దీన్ని యూజ్ చేసుకొని మనం ఆరెంజ్ జ్యూసు, అట్లాగే పొమగ్రానైట్ అంటే దానిమ్మకాయ జ్యూసు, గ్రేప్స్ ద్రాక్ష పళ్ళు జ్యూసు, వాటర్ మిలన్ పుచ్చకాయ జ్యూసు, ఇవన్నీ కూడా ఈ యొక్క ఐటమ్ యూజ్ చేసుకొని మనం జ్యూస్ అయితే పిండుకోవచ్చు ఫ్రెండ్స్. కొంతమంది హాస్పిటల్లో ఇట్లా పెట్టేసి ఇట్లా పిండుతూ ఉంటారు ఫ్రెండ్స్ మనకి ఆరెంజ్ని. సో ఆ టైప్లో ఉంటుంది ఇది కూడా. కానీ దీనికి ఎలాంటి కరెంట్ అయితే అవసరం లేదు, మొత్తం కూడా ప్లాస్టిక్ ఫ్రెండ్స్. మాన్యువల్గా దీన్ని అయితే యూజ్ చేసి మనం జ్యూస్ని అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అమెజాన్ అయితే కొనలేదు, ఆఫ్లైన్లో కొన్నాను అని చెప్పాను కదా. మీకు ఎవరికైనా కావాలంటే మీకు దగ్గరలో షాపులు ఎలాంటివి ఉంటాయి ఫ్రెండ్స్, దాదాపు 90% దొరకవచ్చు. కొన్ని కొన్ని షాపులు అయితే దొరకవు. ఒకవేళ మీరు అక్కడ ట్రై చేయండి, తప్పకుండా ఇదైతే దొరుకుతుంది. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా యూజ్ చేయాలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే ఛానల్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఒక్కరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్కి రీచ్ రావాలి కాబట్టి ఒక్కరికైనా షేర్ చేస్తే ఫ్రెండ్స్, ఇలాంటి అన్బాక్స్ వీడియోలు మనం ఛానల్ చేయాలి కాబట్టి ఒక్కరికైనా షేర్ చేస్తే కొంచెం ఛానల్కి బూస్ట్ అప్గా ఉండిద్ది. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే ఎలా యూజ్ చేయాలో చెప్తా ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఇదే మనం అన్బాక్సింగ్ చేయబోయే ప్రోడక్ట్ అయితే ఇక్కడ చూస్తే మనకి Fruit juicer అని ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఆరెంజ్ రసం ఉంది కదా, ఆరెంజ్ జ్యూసు, అదైతే ఇక్కడ వేశారు. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ 2 in 1 అని ఉంది. Orange, pomegranate, grapes, watermelon etcetera. అంటే మనకి బత్తాయి జ్యూసు, దానిమ్మకాయ జ్యూసు, గ్రేప్స్ అంటే ద్రాక్ష పళ్ళు ఫ్రెండ్స్, ద్రాక్ష పళ్ళు జ్యూసు, వాటర్ మిలన్ అంటే పుచ్చకాయ. ఇవి మెయిన్గా ఈ నాలుగు అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఎక్సెట్రా అంటే ఇంకా మిగతా ఈ విధంగా ఉండే టైప్లో ఏవైనా కూడా మనం జ్యూస్లు అయితే పిండుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా ఉంది ఓవరాల్ జ్యూస్. ఇటు పక్క చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి దానిమ్మకాయ జ్యూస్ పిండుకోవచ్చు అని ఉంది. ఇటు పక్క చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి ఇట్లా షేప్ ఉంది మామూలుగా, ఇట్లా ప్రోడక్ట్ అయితే ఈ విధంగా ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. దీని పైన 145 రూపీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. కానీ మనకి ఇది 50 రూపీస్ మాత్రమే, 50 రూపాయలు ఫ్రెండ్స్. ఇంకా దీన్ని అయితే ఓపెన్ చేస్తాను ఎట్లా ఉంటుందో.
ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మనకి ఎట్లా ఉందంటే వాటర్ జగ్గు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ టైప్లో ఉంది. ఇట్లా పట్టుకున్నాం కదా వాటర్ జగ్గు, సో ఆ విధంగా అయితే ఉంది. దీన్ని ఓపెన్ చేస్తే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. 1 2 3, మొత్తం కూడా 3 పార్ట్స్ ఫ్రెండ్స్, 3 ఉంటాయి, ఎందుకంటే ఇంకేం లేవు ఫ్రెండ్స్. ఇదేంటంటే జ్యూస్ అనేది ఇందులో అయితే పడుతుంది జరిగిద్ది. దీన్ని ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు బత్తాయి జ్యూస్ పిండుకున్నప్పుడు ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. అట్లాగే దానిమ్మకాయ ఉండిద్ది కదా, దానిమ్మకాయను ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేయాలి. ఇవి రిమూవ్ చేసుకోవాలి, విత్తనాలు ఉంటాయి కాబట్టి. ఫ్రెండ్స్ ఈ విధంగా మొత్తం కూడా మనం కటింగ్ చేసి ముందుగానే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జ్యూస్ అయితే తీద్దాము. ఫస్ట్ బత్తాయి జ్యూస్ అయితే తీద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ దీన్ని అయితే తీసుకోండి. దీన్ని తీసుకొని ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, దీన్ని తీసుకొని దీన్ని అయితే ఇట్లా పెట్టాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా ఇట్లా సెట్ చేయాలి. సెట్ చేసిన తర్వాత ఇది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హాఫ్ అయితే తీసుకోవాలి మనం బత్తాయి. తీసుకొని ఇట్లా పట్టుకొని ఇట్లా అయితే ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇట్లా ప్రెస్ చేస్తుంటే మనకి జ్యూస్ మొత్తం కూడా కిందకి వెళ్ళిపోతుంది. చాలా సింపుల్గానే ఉంది ఫ్రెండ్స్ మనం బత్తాయి జ్యూస్ తీసుకోవడం. చాలా ఈజీగా మనం బత్తాయి జ్యూస్ అయితే తయారు చేసుకోవచ్చు. మళ్ళీ దీనికోసం షాప్కి వెళ్ళి అక్కడ 60 రూపీస్ 50 రూపీస్ పే చేసి బత్తాయి జ్యూస్ తాగడం చాలా కష్టం. అట్లాగే ఇట్లా 2 కాయలు తెచ్చుకొని మనం ఇంట్లో ఇది ఉంటే చాలా సింపుల్గా బత్తాయి జ్యూస్ అయితే తయారు చేసుకోవచ్చు. మనకు డబ్బులు కూడా చాలా సేవ్ అవుతాయి. ఇంకా మనం ఫ్యామిలీ చాలామంది ఉంటారు కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక 5-6 కాయలు తెచ్చుకుని ఇట్లా ఈ విధంగా చేసుకుని బత్తాయి జ్యూస్ తాగితే చాలా మంచిది ఫ్రెండ్స్ బత్తాయి జ్యూస్ అంటే. ఎందుకంటే చూడండి, ఓవరాల్గా మొత్తం కూడా అయిపోయింది. ఇంకా పిండొచ్చు కానీ మనకేంటంటే చేదు అనేది వచ్చింది కదా లైట్గా, ఎందుకంటే తర్వాత రిమైనింగ్ హాఫ్ అయితే పిండుతున్నాను. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బత్తాయి జ్యూస్ మనకి ఎంత వచ్చిందో. ఓ ఫ్రెండ్స్, చాలా వచ్చింది. ఒక కాయకి బత్తాయి జ్యూస్ చాలా వచ్చింది. ఇదిగోండి ఇటు సైడ్ నుంచి చూడండి. ఇందులో మనం ఇంకా పంచదార వేసుకొని తాగేయటమే.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం బత్తాయి జ్యూస్ ఎలా చేయాలో చూసాము. ఇప్పుడు దానిమ్మకాయ జ్యూస్ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని ఏంటంటే మనం రొటేట్ చేయాలి ఫ్రెండ్స్. రొటేట్ చేసి దాంట్లోనే పెట్టేసేయాలి. దానిమ్మకాయ విత్తనాలు మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం మనం దానిమ్మకాయ విత్తనాలు అయితే ఇందులో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా పెట్టేసి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటుపక్క ఇటుపక్క గ్రిప్ అయితే ఇచ్చారు. ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఉంది కదా, దీంతో ఇట్లా గట్టిగా పట్టుకొని ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇది కింద రసం అయితే పడుతుంది జ్యూసు. చాలా సింపుల్గా అయితే రసం అయితే బయటకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనకి దానిమ్మకాయ విత్తనాలు అయితే ఈ విధంగా అయిపోయినాయి. ఇంకా పెట్టుకోవచ్చు, ఇంకా పిండుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా వచ్చింది. నేను శాంపుల్ కోసం మామూలుగా ఒకటే బత్తాకాయ తీసుకొచ్చాను, అట్లాగే ఒకటే దానిమ్మకాయ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ అయితే తెచ్చుకొని ఇంకా ఇదే ప్రాసెస్లో మనం పిండుకోవచ్చు.
ఫ్రెండ్స్, మీకు ఇందాక స్టార్టింగ్లో చెప్పినట్టు మనకి దీంతో పాటు ఈ రెండు రకాల జ్యూసులతో పాటు ఇంకోటి ఉంది కదా ఫ్రెండ్స్, గ్రేప్స్ ద్రాక్షకాయల రస జ్యూస్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే మా ఊర్లో మార్కెట్లో ఏంటంటే ఫ్రెండ్స్, విత్తనాలు లేని ద్రాక్షకాయలు అయితే లేవు. అందుకని మీకు ఆ వీడియో చేయలేకపోతున్నా. మీకు దగ్గరలో విత్తనాలు లేని ద్రాక్షకాయలు అయితే తెచ్చుకొని సేమ్ యాజ్ టీజ్గా ఈ విధంగా జ్యూస్ అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి తప్పకుండా అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి రీచ్ అవ్వాలి మనకి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.